ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 40వ శ్లోకాన్ని చూద్దాం. ఏమంటున్నారు ఈ శ్లోకంలో? షణ్నిహత్య త్రయం హిత్వా ద్వయం భిత్వా ఖిలాతిగం ఏకం బుద్ధ్యాశ్రితే మోక్షం ఇది వేదాంత డిండిమ. ఇది వారు చెప్తూ ఉన్నది. జీవితంలో మనం ఈ అద్వైతాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నప్పుడు అనేక సార్లు చెప్తాను చూడండి. త్రిగుణాలు, అరిషడ్ వర్గాలు, అలాగే ద్వైత భావనలు, అద్వైతము, ఇలాంటి విషయాల్ని అనేక సార్లు చెప్పుకుంటాం. వాటిని గురించే చెబుతూ ఉన్నారు ఈ శ్లోకంలో. మోక్షం కావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మోక్షం వస్తుంది? ప్రతి వాళ్ళకి కూడా మోక్షం కావాలి, నాకు ఇదే ఆఖరి జన్మ కావాలి, మళ్ళీ జన్మ అనేది ఉండకూడదు. ఈ విషయాలు ప్రతి వాళ్ళకి కూడా ఈ రకమైనటువంటి కోరికలు ఉంటాయి. గతంలో మనం చెప్పుకున్నాం. ఒకసారి ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చారు. ఆ సమయంలో నేను హోమం చేస్తూ ఉన్నాను. సరే, ఆవిడ నాకు బాగా తెలిసినటువంటి మనిషి. సరే వచ్చారు, కూర్చోండమ్మా అన్నాను. నేను హోమం చేస్తూ ఒక 2 నిమిషాల తర్వాత అడిగాను వారిని, అమ్మా నేను హోమంలో ఉన్నాను, ఇంకో గంట సమయం పడుతుంది నాకు, మీరు కూర్చుంటారా లేకపోతే ఇప్పుడు విషయం మాట్లాడేనా ఏమిటి అని. అప్పటికే మధ్యాహ్నం 12 గంటలు అవుతోంది. వారు వెంటనే, స్వామి నేను కూర్చునేటంత సమయం లేదు నాకు, నేను వెళ్ళిపోతాను, ఇంటి దగ్గర మా వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, అందుకని నేను వెళ్ళిపోతాను. సరే చెప్పండి అమ్మా ఏం కావాలి అన్నాను. నాకు ఇదే ఆఖరి జన్మ కావాలి, మళ్ళీ ఇంకో జన్మ అనేది ఉండకూడదు, నేను ఏం చేయాలి అని అడిగాను. అంటే ఆవిడ ఉద్దేశంలో ఇదే ఆఖరి జన్మ కావాలి అంటే ఈ జన్మలోనే మోక్షం రావాలి, ఇంతే నాకు కావాల్సింది, మోక్షం కావాలంటే నేనేం చేయాలి, ఇది ఆవిడ అడిగినటువంటి ప్రశ్న. అమ్మా మీరు సాయంత్రం రాగలుగుతారా, ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చాలా టైం పడుతుంది, మీరు సాయంత్రం రాగలుగుతారా అన్నాను. లేదండి, నేను రాలేను, మా కూతురు అల్లుడు వచ్చారు, వాళ్ళకు పిల్ల కూడా ఉంది, మనవరాలు కూడా ఉంది. ఆ మనవరాలకి అమ్మమ్మ అంటే అమితమైనటువంటి ఆప్యాయత, అది నా కొంగు పట్టుకుని వదలకుండా తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో నా భర్త కూడా ఉన్నాడు, మరి వీళ్ళందరినీ చూసుకోవాలి కదా. నేను నా కూతుర్ని అల్లుడిని ఇంట్లో వదిలిపెట్టి ఇలా బయట తిరుగుతూ ఉంటే అత్తగారు ఇలా బయట తిరుగుతున్నది అని అనుకుంటాడు నా అల్లుడు, అందుకని నేను రాలేను అని చెప్పారు. సరేనమ్మా, ఈసారి వచ్చినప్పుడు మాట్లాడదాము అని చెప్పాను. అలాగేను అని ఆవిడ వెళ్ళిపోయారు. విషయం ఏమిటి అంటే, ఇక్కడ చూడండి, ఆవిడకి ఏం కావాలో ఆవిడ ఏం చేస్తున్నారో ఒక్కసారి చూడండి. మోక్షం కావాలి అనేది ఆవిడ కోరిక, తప్పులేదు, అందరికీ ఇదే కోరిక ఉంటుంది, మోక్షం కావాలి అనేదే కోరిక. మరి దానికి తగినట్టుగా మీరు ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలిగా. వారు ఏం చెబుతున్నారు? తగనటువంటి పనులన్నీ కూడా, మోక్షం పొందటానికి తగనటువంటివి పనికిరాని పనులన్నీ కూడా చెప్తున్నారు ఆవిడ. ఇంట్లో నా భర్త ఉన్నాడు, నా కూతురు అల్లుడు ఉన్నారు, నా మనవరాలు ఉన్నది, మరి వీళ్ళందరినీ చూసుకోవాలి నేను అంటే సంసార బంధనాలు, ఈ మోహం అనేది ఎక్కువ ఉంది ఇంకా. మరి మీకు మోక్షం ఎలా వస్తుందండి అంటే, మీలో అరిషడ్ వర్గాలు ఉన్నాయి, త్రిగుణాలు ఉన్నాయి, మరి ఇవన్నీ పోకుండా మీకు మోక్షం ఎలా వస్తుంది? ఇదే సంఘటన ఇంకొకరి దగ్గర కూడా జరిగింది. ఆ వచ్చినటువంటి పెద్ద మనిషి కొంచెం స్థితిపరుడు కాబట్టి వారు చెప్పకుండానే వారి మాటల్లో కానీ చేతల్లో కానీ అహంకారం అనేది కొద్దిగా కనిపిస్తూనే ఉంటుంది. రాత్రి 8:30 ప్రాంతాల్లో, 8:30 ఆ ప్రాంతాల్లో వచ్చారు. ఆ సమయంలో నేను ఏదో రాసుకుంటూ ఉన్నాను. సరే, ఆయన వచ్చారు, కూర్చున్నారు. సరే, కుశల ప్రశ్నలన్నీ అయిపోయిన తర్వాత చెప్పండి సార్ ఏమిటి విషయము అన్నాను. ఏం లేదండి, నాకు తెలియక కాదు, కానీ మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను నేను. నాకు ఈ జన్మే ఆఖరి జన్మ కావాలి, మోక్షం వచ్చేయాలి, ఏమైనా సరే నేను మోక్షం పొందాలి.
నన్ను ఏం చేయమంటారు అన్నారు. అని అంటూ ఆయనే మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే అవకాశం నాకేం ఇవ్వలేదు, వారే మాట్లాడుతూ ఉన్నారు. ఒక అరగంట సేపు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత గడియారం చూశారు, 9 అవుతోంది. లేచారు. అయ్యా 9 అవుతూ ఉన్నది, నేను బయలుదేరుతాను, ఇంటి దగ్గర మా వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, మా ఆవిడ మందులు వేసుకోవాలి, ఆవిడకి ఒంట్లో ఆరోగ్యం బాగుండదు, ఆవిడ మందులు వేసుకోవాలి, నేను వెళ్ళకపోతే ఆవిడ మందులు వేసుకుని భోజనం చేయదు, నా కూతురు కొడుకు, నా కొడుకు కోడలు కూడా వాళ్ళు నేను వచ్చేదాకా అలాగే ఉంటారు, వాళ్ళు భోజనం చేయరు. వీటన్నింటికీ మించి మాకు మనవడు ఉన్నాడు, వాడు ఒక 2 సంవత్సరాల పిల్లవాడు, ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తూ ఉన్నాడు. వాడు బుడిబుడి అడుగులతో నేను వెళ్ళేప్పటికి ఎదురొస్తాడు, తాత తాత అంటూ చేతులు చాస్తాడు. వాడిని నేను వెళ్ళగానే ఎత్తుకోవాలి ముందు, లేకపోతే వాడు పాలు కూడా తాగడు. అంతదాకా ఎందుకండి, మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది, ఒక చిన్న కుక్క పిల్ల ఉంది, దాన్ని మేము చాలా గారాబంగా పెంచుతాం. ఆ కుక్క పిల్ల నేను వచ్చేదాకా గుమ్మం మీద తలకాయ పెట్టుకుని అలాగే పడుకుని ఎదురు చూస్తూ ఉంటుంది, బిస్కెట్ కూడా తినదు. కాబట్టి ఇన్ని ప్రాణులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాయండి, నేను బయలుదేరుతాను, ఇంకోసారి ఎప్పుడైనా వస్తాను అని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి, ఈయనకి మోక్షం కావాలి. కుక్క పిల్ల మీద ఈయనకి మమకారం ఉంది, మనవడి మీద మమకారం ఉంది, కొడుకు కోడలు భార్య ఇల్లు వాకిలి గొడ్డు గోదా వీటన్నింటి మీద కూడా మమకారము అనేది గట్టిగా ఉంది. ఈయనకి మోక్షం కావాలి. ఎలా? అసలు మోక్షం కావాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు చూద్దాం. మోక్షం కనుక కావాలి అంటే అరిషడ్ వర్గాలు వీటిని పూర్తిగా వదిలిపెట్టేయాలి. అరిషడ్ వర్గాలు అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, ఈ ఆరు కూడా పూర్తిగా వదిలిపెట్టేయాలి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు ఆరు కూడా పూర్తిగా వదిలేసేయాలి, అసలు ఉండకూడదు అవి. అహంకార మమకారాలు వీటిని పూర్తిగా త్యజించాలి. సత్వరజ తమో గుణాలు ఇవి ఏమాత్రము పనికిరావు. ద్వైతీ భావన, అంటే భగవంతుడు వేరు భక్తుడు వేరు అనేటటువంటి భావన ఇది కూడా ఉండకూడదు. మరి ఏం కావాలి? ఉండవలసింది కావలసింది ఒకటే. ఏమిటి అంటే ఈ చరాచర జగత్తంతా ఉన్నది ఒక్కటే, అదే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నేను అనేటటువంటి భావన మాత్రమే మీకు కావాలి. బ్రహ్మమే నేను అనేటటువంటి భావన మాత్రమే మీకు కావాలి. అలా భావించగలిగినటువంటి వాడు మాత్రమే. భావించడం అంటే పుస్తకాల్లో చెప్పినట్టు చెప్పడం కాదు, ఎవరో చెబితే నేను విన్నానండి అలా కాదు. ఇవన్నీ కూడా స్వానుభవంలో రావాలి. స్వానుభవంలో రావాలి అంటే మనస వాచ కర్మణ నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, దృశ్యమానమైనటువంటి జగత్తుకు నాకు ఏ రకమైనటువంటి సంబంధము కూడా లేదు. భార్య పిల్లలు లేరు. లేరు అంటే ఉంటారు, కానీ వాళ్ళతో నాకు సంబంధ బాంధవ్యాలు లేవు, అహంకార మమకారాలు లేవు, అరిషడ్ వర్గాలు లేవు. లేవు అంటే మాటలతో చెప్పడం కాదు, పూర్తిగా వదిలేయగలగాలి. త్రిగుణాలను పూర్తిగా వదిలేయాలి. ద్వైతీ భావన అనేది ఉండకూడదు. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అనేటటువంటి భావన అతడికి కలగాలి. ఈ భావన ఎలా కలగాలి అంటే మనస వాచ కర్మణ పూర్తిగా ఈ భావన అనేది అతనికి కలగాలి. అప్పుడు మాత్రమే అతడు మోక్ష మార్గాన్ని చేరుకోగలుగుతాడు. కాబట్టి మోక్షం పొందాలి అంటే ఇవన్నీ కావాలి. అందుకే ఒక సద్గురువుని మీరు వెతుక్కోవాలి అని చెప్తూ ఉన్నారు. మంచి గురువు, మిమ్మల్ని మంచి మార్గంలో నడపగలిగినటువంటి గురువు ఎవరైనా ఉంటే ఆ గురువు కోసం వెతకాలి. ఇక్కడ ఒక్క విషయం ఏమిటి అంటే అక్కడి దాకా రావటము అనేది చాలా కష్టమైనటువంటి విషయం. అక్కడి దాకా వచ్చిన తర్వాత సద్గురువు ఆయనే వెతుక్కుంటూ మీకోసం వస్తాడు, ఏమీ ఇబ్బంది లేదు. కాబట్టి ఇవన్నీ కావాలి. అదే విషయాన్ని ఇక్కడ ఈ 40వ శ్లోకంలో చెబుతూ ఉన్నారు భగవత్పాదుల వారు. ఏమంటారు? షణ్ణి హత్య, అరిషడ్ వర్గాలను ముందు హత్య చేసేయి, వాటిని చంపేయి అన్నారు. అరిషడ్ వర్గాలు అనేవి నీకు ఉండకూడదు, ఇది వాడు చెప్తూ ఉన్నది. అలాగే త్రయం హిత్వా ద్వయం భిత్వా, త్రయం గుణత్రయం, సత్వరజస్తమో గుణాలు, ఈ మూడు గుణాలు కూడా పూర్తిగా నాశనం చేసేయి.
ద్వయం హిత్వా, ఇక్కడ రెండింటినీ పూర్తిగా నాశనం చెయ్యి అన్నాడు. ఏమిటి ద్వైత భావన? భగవంతుడు వేరు భక్తుడు వేరు అనేటటువంటి భావన కూడా పూర్తిగా నాశనం చెయ్యి, అది కూడా పోవాలి. ఖిలాగతిం ఏకం బుద్ధ్యాశ్రుతే మోక్షం. ఇలా గనక నువ్వు చేసినట్లయితే నేను అంటే ఆత్మ, నేనే పరబ్రహ్మస్వరూపాన్ని, అహం బ్రహ్మాస్మి, నేనే ఉన్నది ఇక్కడ ఇంకెవరూ లేరు అనేటటువంటి భావన కనుక నీకు వచ్చినట్లయితే నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, చరాచర జగత్తంతా కూడా నేనే ఆక్రమించి ఉన్నాను, ఇంకెవరూ లేరు. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఈ చరాచర జగత్తంతా ఉన్నది ఒకటే, అదే బ్రహ్మము అనే భావన కనుక నువ్వు చేయగలిగినట్లయితే, మనస వాచ కర్మణ నువ్వు కనుక భావన చేయగలిగినట్లయితే అప్పుడు నువ్వు మోక్షం పొందుతావయ్యా అని చెప్తా ఉన్నారు. లేకపోతే నీకు మోక్షం రాదు. ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఏమిటంటే ద్వైతీ భావన అనేది పూర్తిగా నాశనం అయిపోవాలి. భగవంతుడు వేరు భక్తుడు వేరు అనేటటువంటి భావన నీకు ఉండకూడదు. భగవంతుడు భక్తుడు ఇద్దరు ఒకటే. భాస్కర్ రాయలు వారు చెప్పారు చూడండి వరివస్య రహస్యంలో, మంత్రం, భగవంతుడు, భక్తుడు, గురువు, శిష్యుడు, ఈ ఐదుగురు కూడా ఒకటేను, వీళ్ళలో వేరు అనేది లేదు, ఐదుగురు ఒకటే. మంత్రం చెప్పే గురువు కానీ మంత్రం కానీ శిష్యుడు కానీ ముగ్గురు ఒకటే. అలాగే భగవంతుడు భక్తుడు ఒకటే, ఈ ఐదుగురు ఒకటేను అని చెప్పారు. అలా నువ్వు భావన చేయగలిగితేనే నీకు మోక్షం అనేది వస్తుంది తప్పించి లేకపోతే నీకు మోక్షం రాదు. ఇక్కడ ఒక్కసారి చూడండి, ద్వైతీ భావన అనేది పూర్తిగా నాశనం చేయాలి అని చెప్తా ఉన్నాం. ఈ ద్వైతీ భావన నాశనం చేయాలి అంటే ద్వైతీ భావన అంటే ఏమిటి? భగవంతుడు వేరు భక్తుడు వేరు, భగవంతుడు వేరు భక్తుడు వేరు ఇలా భావన చేసినటువంటి వాళ్ళు, అంటే సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాళ్ళు మరణానంతరము వాళ్ళు మొట్టమొదటిగా సూర్యలోకం చేరతారు. ఆ సూర్యలోకం నుంచి అర్చిరాది మార్గం గుండా, అర్చిరాది మార్గం, ఆ అర్చిరాది మార్గం గుండా ఒక లోకాన్ని ఒక లోకం ఒక లోకం అన్నీ కూడా దాటుకుంటూ, అంటే అగ్నిలోకం, సూర్యలోకం, చంద్రలోకం, ఇట్లా ఒక్కొక్క లోకమే దాటుకుంటూ చివరికి పరమపదం చేరతారు. ఆ పరమపదంలో సాకార బ్రహ్మ ఉంటాడు. పరమపదంలో సాకార బ్రహ్మ ఉంటాడు, అతడే అపర బ్రహ్మ.
ఇతడు ఆ పరమపదం చేరిన తర్వాత సాకార బ్రహ్మతో పాటుగా అక్కడే కల్పాంతం వరకు ఉండి కల్పాంతాన మాత్రమే అపరబ్రహ్మతో పాటుగా నిరాకార బ్రహ్మలో లీనమవుతాడు. అది ఈ ద్వైతులు ద్వైతీభావన చేసేవాడు పొందే గతి. అదే అద్వైతంలో ఉన్నాడు అనుకోండి, అద్వైతంలో ఉండటం అంటే భగవంతుడు భక్తుడు ఇద్దరు ఒకటే, ఉన్నది ఒకటే, అదే పరబ్రహ్మ స్వరూపం, అదే నేను, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని భావన చేయగలిగినటువంటి వాడు మరణానంతరము ఎప్పుడైతే మరణము అనేది సంభవించిందో అతని ప్రాణాలు బయటకు వచ్చేస్తాయి. ఆ ప్రాణాలు బ్రహ్మరంధ్రం గుండా బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చినటువంటి ఆ ప్రాణాలు పూర్తిగా అసలు వచ్చిన వెంటనే పరబ్రహ్మలో లీనమైపోతాయి. ఎందుకంటే చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉన్నది బ్రహ్మం. అపరబ్రహ్మ కనుక అయినట్లయితే పరమపదంలో ఉంటుంది అని చెప్పుకున్నాం. కానీ పరబ్రహ్మ చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉంటుంది. కాబట్టి ఈ నిరాకారోపాసన చేసినటువంటి వాడు బ్రహ్మరంధ్రం గుండి ఈ బ్రహ్మరంధ్రం గుండా బయటికి రాగానే అతడి యొక్క ఈ ఆత్మ అనేది, ఆ జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. అదే సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడి యొక్క జీవాత్మ పరమపదం చేరి పరమపదం చేరుతుంది. అలా పరమపదం చేరి అక్కడ సాకార బ్రహ్మతో, అదే అపర బ్రహ్మ అతనితో అక్కడే ఉంటుంది. కల్పాంతం దాకా అతని దగ్గరే ఉండి ఆ కల్పాంతాన అపరబ్రహ్మతో పాటుగా పరబ్రహ్మలో లీనమవుతుంది. అందుకే మోక్షం కావాలి అని అనుకునేవాళ్ళు అరిషడ్ వర్గాలు, గుణత్రయం, ద్వైతీ భావన వీటన్నింటినీ కూడా వదిలేయాలి. వదిలేసి ఒక్కడుగానే మిగలాలి అని చెప్తోంది ఈ 40వ శ్లోకం.